INQUILABTV prime time news కి స్వాగతం. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉన్న పళంగా పనిచేస్తున్న వర్కర్లందరినీ విజయనగరం railway station road the Chennai shopping mall యాజమాన్యం తొలగించింది. దీన్ని నిరసిస్తూ బుధవారం వర్కర్లందరూ షాపింగ్ మాల్ వద్దే బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఏఐటీయూసీ నేతలు రెడ్డి శంకర్రావు వర్కర్లకు సంఘీభావం తెలిపి వారి తరపున యాజమాన్యంతో మాట్లాడారు. గత డిసెంబర్లో చేరిన వర్కర్లందరికీ సముచితంగా టీఏ, డీఏ, పీఎఫ్, ఈఎస్ఐ ఇస్తామని చెప్పి అకస్మాత్తుగా చెప్పకుండా వర్కర్లను తొలగించడం, ఇక్కడ పనిచేస్తున్న వారందరినీ హైదరాబాద్ పంపించడం దుర్మార్గపు చర్య అని రెడ్డి శంకర్రావు మండిపడ్డారు.
విజయనగరం చెన్నై షాపింగ్ మాల్లో అక్రమంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఒకటో తారీఖు నుండి వంద మందిని ఆగిపోమన్నారు, లేదా ఆడపిల్లల్ని కలిపి హైదరాబాద్ వెళ్ళిపోమని చెప్పారు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈరోజు డిసెంబర్ పద్దెనిమిదిని జాయిన్ చేసుకున్నప్పుడు మీకు అందరికి ఇక్కడే ఉపాధి కల్పిస్తాం, మిగతా షాపుల కన్నా ఎక్కువ జీతం ఇస్తాం, చట్టపరమైన హక్కులు ఇస్తాం, మీకు అందరికీ రక్షణ ఇస్తాం రండి అని చెప్పి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఈరోజు డిసెంబర్ పద్దెనిమిది కూడా రాకుండానే అన్యాయంగా రోడ్డు మీదకి తగిలేయడం సరైనది కాదు. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఉంటే దీని మీద యాజమాన్యంతో చర్చలు జరిపాం. యాజమాన్యం ఒకటి, ఏ ఒక్కరిని ఎక్కడి నుంచి పంపించమని చెప్పింది. రెండు, లేడీస్కి రాత్రి తొమ్మిది గంటలకే పంపించేస్తామని, మగవాళ్ళకి పది గంటలకు పంపించేస్తామని మాటిచ్చారు. లంచ్ టైం నలభై నిమిషాలు ఉంది, అది సరికాదు, గంటన్నర పెట్టమన్నాం, గంట కనీసం పెడతామని చెప్పారు. అలాగే ఈరోజు లేడీస్కి లంచ్ చేయడానికి స్థలం లేదు, స్థలం కేటాయిస్తామన్నారు. సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు లేడీస్ మీద అసభ్యంగా ప్రవర్తించి కిందకి దిగమంటున్నారు. ఇటువంటివి చేస్తే పోస్కో పెడతామన్నాం, పోస్కో కేసు పెట్టినా యాజమాన్యం సపోర్ట్ చేస్తామన్నది. అన్నిటికీ మించి బోనస్, కనీస వేతనం, అలాగే చట్టపరమైన పిఎఫ్, ఈఎస్ఐ ఇవి కల్పించాలని అడిగాం. ఇవి దసరా లోపుగా పై మేనేజ్మెంట్ని పిలిచి మీతో కూర్చొని చర్చించి వేజ్ అగ్రిమెంట్ చేసుకుంటామని చెప్పి చెప్పింది. దీనికి అంగీకరించి మేము విరమిస్తున్నాం. ఏమైనా తేడా వస్తే పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.